Hi B C P leaders, so అందరూ కూడా bcp అప్లికేషన్లో యూటిలిటీ సర్వీస్ ఉపయోగించుకోవడానికి యూటిలిటీ వ్యాలెట్లో అయితే అమౌంట్ ఉండాలి. సో అది ఎలా మనం యాడ్ చేసుకోవాలి అమౌంట్ అనే దానికి మీకు నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, మన వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ చూడండి, మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు bcp app application open చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ utility wallet అని ఉందండి. ఈ utility wallet మనకు దేనికి ఉపయోగపడుతుందంటే కరెంటు బిల్లు కట్టుకోవడానికి, లేదా ఫాస్టాగ్ చేయడానికి, లేదా గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడానికి, ఫాస్టాగ్ ఇట్లా ఇన్సూరెన్స్, ఎల్ఐసి ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి, ఇట్లా మనకు కొన్ని ఎలక్ట్రిసిటీ బిల్లు, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మనకు యూటిలిటీ సర్వీస్ కిందికి వస్తాయి. మనకు డిటిహెచ్ ప్రీపెయిడ్ సపరేట్గా అవి మెయిన్ వ్యాలెట్లోకి వస్తుంది, రీఛార్జ్ వ్యాలెట్స్ అంటారు అనే వాటిని. ఇప్పుడు మనం యూటిలిటీ సర్వీస్ ఇప్పుడు మామూలుగా యూటిలిటీలోకి అమౌంట్ ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనే దానికి మీకు చూపిస్తాను. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అప్లికేషన్ open చేసిన తర్వాత డాష్బోర్డ్ ఇలా ఉంటుంది. దీన్ని మనము పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి, పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ ట్రాన్స్ఫర్ వ్యాలెట్ అని ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయాలి. దాని మీద క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మెయిన్ వ్యాలెట్ ఇది, మెయిన్ వ్యాలెట్లో ఎంత అమౌంట్ ఉండేదానికి దానికి వస్తుంది. నెక్స్ట్ utility wallet, ఇది utility wallet అనమాట. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ సర్వీస్ సెలెక్ట్ సర్వీస్ అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ టు యూటిలిటీ అంటే మెయిన్ వ్యాలెట్ నుంచి యూటిలిటీలోకి అమౌంట్ మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ కింద ఆప్షనల్లో అమౌంట్ ఉంది కదా, ఈ అమౌంట్ మనకి ఇక్కడ కింద ఆప్షన్ వాళ్ళే ఇవ్వడం జరిగింది. మనము ఎంత అంటే ఎంత వంద యాభై అట్లా చేసుకోవడానికి అయితే లేదు. మినిమం రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, లేదా ఈ వంద చేసినా కూడా అవ్వకు, ఇప్పుడైతే అవ్వట్లేదు. డైరెక్ట్గా రెండు వందలు, ఐదు వందలు ఆ విధంగా అయితే చేసుకోవాలా. సో చేసి ఇలా చేసి మీరు అమౌంట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సపోజ్ ట్రాన్స్ఫర్ అనేది మీరు సెలెక్ట్ చేసి చేస్తే డైరెక్ట్గా మనకు యూటిలిటీ సర్వీ యూటిలిటీ వ్యాలెట్లోకి వచ్చి పడుతుంది. అక్కడ నుంచి మీరు మీ యొక్క సర్వీస్ అనేది ఉపయోగించుకోవచ్చు. సో దీని గురించి మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మీకు యాప్ ఎవరైతే రెఫర్ చేశారో, మీ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కన్సల్ట్ అయ్యి దీని గురించి తెలుసుకోండి. లేదా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో మాత్రం ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కటి మీకు ఇందులో bcp గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.